శ్రీమంతుడగు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు. ప్రియమైన దేవుని సంగమా, నేటి బైబిల్ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అలాగే మీ దగ్గర బైబిల్ ఉంటే సిద్ధపరచుకోండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకోవడానికి. ప్రార్థన. జీవాధిపతి అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ మాట చొప్పున మమ్మల్ని బ్రతికించండి. దాని ద్వారా మాకు ముందడుగు వేయడానికి సహాయపడమని కోరుకుంటూ, అన్ని విధాలుగా మమ్మల్ని సరిచేయమని అడుగుతూ యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నేటి బైబిల్ వచనము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. ఈరోజు ఈ బైబిల్ వచనంలో చెబుతున్న మాట జ్ఞానవచనము. అంటే తెలివిగా కొన్ని నిర్ణయాలు మనం తీసుకోలేము. సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, అంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్. కొన్నిసార్లు మనము బోలెడంత లిస్ట్ రాస్తుంటాం, విష్ లిస్ట్ అంటాం కదా, ఏం షాపింగ్ చేయాలి, ఏం తీసుకోవాలి, ఏం కొనాలి. అలాంటి దానికి కూడా దేవుని యొక్క నిర్ణయం కావాలి. కొన్నిసార్లు మనం సొంత నిర్ణయం తీసుకొని బోలెడంత వ్యర్థమైన ఖర్చు పెట్టేస్తుంటాం. విష్ లిస్ట్లో చాలా వ్యర్థమైనవే యాడ్ అవుతుంటాయి. కనుక దేవుని గైడెన్స్ మనకు కావాలి, దేవుని నిర్ణయం కావాలి, దేవుని ఆలోచనలు కావాలి. దేవుని ఆలోచన తీసుకొని చిన్న వస్తువైనా మనం తీసుకోవాలి. ఆయన ఆలోచన లేకుండా ఏమి చేయకండి దేవుని పిల్లలారా. Ask God, He will guide to you. He will guide you definitely. You have many wish list, but God wants something else. Me wish లిస్ట్లో కేవలం వస్తువులు, బట్టలు ఇవే కాదు, కొన్నిటిని అద్భుతమైన వాటిని కూడా యాడ్ చేయండి. ఎవరినైనా ప్రేమించే విషయంలో, ఈ క్రిస్మస్ సందర్భంలో, ఈ సీజన్లో ఎవరికైనా ఆహారం పెట్టే విషయంలో దాన్ని కూడా విష్ లిస్ట్లో యాడ్ చేయండి. సువార్త చాటే విషయంలో కూడా దానిని కూడా మీ విష్ లిస్ట్లో యాడ్ చేయండి. ఎవరైనా కనికరించే విషయానికి కూడా మీ విష్ లిస్ట్లో యాడ్ చేయండి. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతైనవో వాటి మీద మనస్సు నిలవబెట్టమన్నది.
ఏది ఇంపార్టెంటో దాని మీద మనసు నిలిపి ఈ యొక్క సెలబ్రేషన్ అంతా సంతోషంగానే ఉండండి, కాదనట్లేదు. అంటే మనకు కావాల్సినవి కూడా దేవుణ్ణి అడగాలి, మనం తయారు చేసుకున్న లిస్టుని కూడా దేవునికి దగ్గర పెట్టి కొంచెం వైజ్గా ప్రవర్తించి కూడా కొన్నిటిని మనం ముందుకు వెళ్ళాలి. కొనడానికైనా తినడానికైనా నిజం చెప్పాలంటే ఆయన చిత్తం లేకుండా ఏమీ జరగదు. అంటే కొన్ని వ్యర్థమైన ఖర్చులు ఎందుకని నేను అంటున్నాను, వ్యర్థమైన ఆలోచనలు ఎందుకని. దేవుడు మనకు మన కుటుంబాలకు అన్నీ సమకూరుస్తాడు ఈ సెలబ్రేషన్స్ టైంలో. ఇంకా ఎవరికైనా లేకుంటే దేవుడు కంటెంట్గా ఇస్తాడు, తృప్తిగా ఇస్తాడు. దాని కొరకు మీరు భయపడొద్దండి. అది నా కుటుంబమైనా మీ కుటుంబమైనా ఈ క్రిస్మస్ సందర్భాలలో దేవుడు గొప్ప కనికరం చూపిస్తాడు, కృప చూపించి అన్నీ సమకూరుస్తాడు. కాబట్టి ఏదైనా విష్ లిస్ట్ ఉందంటే దానికి మీరు యేసు ప్రేమను యాడ్ చేయండి, యేసు కృపను యాడ్ చేయండి. అంటే ఇతరులకు ప్రకటించడానికి సువార్త అనేది యాడ్ చేయండి. చిన్న ప్రార్థన. జీవాధిపతి అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభు, మీరే గైడ్ చేయండి ఏం చేయాలనే దానికంటే ఏం చేయాలో అదే విషయాన్ని చెప్పండి మాకు. మీ మాట చొప్పున మేము నడుస్తాం, దాని ప్రకారం మేము ఏదైనా తీసుకుంటాం, ఏదైనా కొంటాం. విష్ లిస్ట్లో నీ ప్రేమను, నీ కృపను, నీ సువార్తను ప్రకటించడంలో యాడ్ చేసుకుంటాం. అందుకు మీ శక్తి మాకు బలము మాకు దయచేయమని బ్రతులాడుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. God be with you all. Praise the Lord.